హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ప్రజెంట్ ఏంటి బస్సులో ఉన్నారని మీరు అందరూ ఆశ్చర్యపోతున్నారు కదా. ఏం లేదండి, ఇంటికి బయలుదేరినాను వరంగల్ నుంచి వెళ్ళి. ప్రజెంట్ వరంగల్లో ఉన్నాను. బస్సు మొత్తం ఖాళీగా ఉంది, ఇక ఫుల్ అవుతుంది. ఇది సూపర్ లగ్జరీ, ఓన్లీ గర్ల్స్ ఉండరు, బాయ్స్ మటుకే ఉంటారు. ఎందుకంటే ఇది ఆధార్ కార్డు బస్ కాదు, సూపర్ లగ్జరీ అన్నమాట. వెళ్ళినప్పుడు తోట చూశాను, తోట ఎలా ఉంది చూడండి. అన్ని పూలు చక్కగా పూసాయి. అలా పువ్వు పూసిన తర్వాత ఇలా పెద్దగా పువ్వు అవుతుంది. డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. డ్రాగన్ తోట మీకు ఆల్రెడీ చూపించాను నా వీడియోలో, చాలా వీడియోలు మీరు చూసి ఉంటారు. అయితే ఈసారి చూడండి, ఆ తోట మొత్తం గడ్డి గడ్డి ఉంది. తర్వాత ఈ పువ్వు అలా ఎండిపోయిన తర్వాత ఆ కాయ అలా ఏర్పడుతుంది. ఆ కాయ పది రోజుల్లో పండు అయిపోద్ది అన్నమాట. కాబట్టి ఇలా పండు ఇలా పెద్దగా అయ్యి పండు అయిపోతుంది. చూడండి, తోట మొత్తం అసలుకి చాలా గడ్డి ఉంది, కానీ పర్లేదు, హ్యాపీగా ఉన్నాం రైతులు. ఎందుకంటే ఎంత బాధ ఉన్నా కానీ పూలు పూసినప్పుడు హ్యాపీగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. ఓకే.